హాయ్, హలో, నమస్తే. navabhoomi న్యూస్కి స్వాగతం. స్కూళ్లకు దసరా సెలవులు. తెలంగాణలోని స్కూళ్లకు వరుసగా పదమూడు రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ పదిహేనవ తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతితో సెలవులు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. కొన్ని ప్రైవేట్ పాఠశాలలు అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. మళ్లీ అక్టోబర్ పదిహేనున పునఃప్రారంభము ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం పంపారు. వరుసగా పదమూడు రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు, ఊర్లకు వెళ్లడానికి సిద్ధమవుతున్నారు. తెలంగాణ ప్రభుత్వము మే ఇరవై ఐదున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేసింది. అక్టోబర్ రెండున రెండు నుంచి పద్నాలుగవ తేదీ వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడవ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ వరకు పాఠశాలలు కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు పదో తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు మార్చిలో పదో తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు. ఇటీవల తెలంగాణలో భారీ వర్షాల కారణంగా స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఆ తర్వాత పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లోనూ సెలవులు వచ్చాయి. పదిహేడవ తేదీన కొన్ని ప్రాంతాల్లో వినాయక నిమజ్జనం సందర్భంగా సెలవు ఇచ్చారు. ఇటు సెప్టెంబర్ ఇరవై రెండు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో స్కూళ్లకు సెలవులు రానుంది. దీంతో సెప్టెంబర్, అక్టోబరు నెలల్లో స్కూళ్లకు ఎక్కువగా హాలిడేస్ వచ్చాయి. మరోవైపు సెప్టెంబర్ ఇరవైవ తేదీ నుంచి తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తాయనే అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో అతి భారీ వర్షాలు కురిసే ప్రాంతాల్లో మళ్లీ స్కూళ్లకు సెలవు ప్రకటించే అవకాశము లేకపోలేదు. అటు పండగలకు సొంతూళ్లకు వెళ్లే వారికి ఈసారి రైలు టికెట్లు దొరకడం కష్టంగానే ఉంది. దసరా, దీపావళి పండుగలు రాకముందే సంక్రాంతికి రైలు టికెట్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. జనవరిలో హైదరాబాద్ నుంచి బయలుదేరే రైళ్ల టికెట్లన్నీ అయిపోయాయి. కనీసము వెయిటింగ్ లిస్ట్ టికెట్లైనా బుక్ చేద్దాం, పండగ నాటికి రిజర్వేషన్ ఖరారు కాకపోదా అని ఆశపడే వారికి ఆ ఛాన్స్ కూడా లేకుండా పోయింది. దసరా సెలవుల నేపథ్యంలోనూ రైలు టికెట్లకు భారీ డిమాండ్ ఉందని అధికారులు చెబుతున్నారు.